Young tiger junior NTR హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ దేవర. ఇక కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క మూవీలో జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో అదరగొట్టేశారని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్ యువత ఆర్ట్స్ బ్యానర్పై మిక్కిలినేని సుధాకర్, హీరో కళ్యాణ్ రామ్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా జాన్వీ కపూర్ నటించగా సైఫ్ అలీ ఖాన్ ముఖ్య పాత్రలో నటించడం జరిగింది. ఇక హీరో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, గెటప్ శ్రీను, మురళీ శర్మ తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రానికి మంచి స్పందన కూడా లభించడం మరో విశేషం. ఇక ఈ యొక్క మూవీ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 172 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసింది. ఇక 7 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 405 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టిన చిత్రంగా వెలువడింది. ఇక ఈ యొక్క మూవీకి దక్షిణాదితో పాటు ఉత్తరాదిలోనూ కలెక్షన్ల వర్షం కురుస్తూ ఉంది. ఇదే జోరును కొనసాగిస్తే దసరా వరకు ఈ యొక్క చిత్రం 500 కోట్ల క్లబ్కు చేరుకోనుంది. ఇక నిన్న గురువారం సాయంత్రం పార్క్ హయాతిలో ఈ యొక్క చిత్రానికి పనిచేసే టెక్నీషియన్స్తో పాటు డిస్ట్రిబ్యూటర్స్ మిక్కిలినేని సుధాకర్, నాగవంశి కలిసి పార్టీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ కూడా హీరోయిన్గా నటించిన ఈ యొక్క మూవీని 2 పార్ట్లుగా తీస్తూ ఉన్నారు. తొలి పార్టుకు మంచి స్పందనే వచ్చేసింది. ఇక రెండో భాగం ఎప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూడడం మరో విశేషమని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరైతే తమదైన శైలిలో ప్రశంసలు కురిపించడం జరుగుతూ ఉంది. ఇక విడుదలైన 7 రోజుల్లోనే ఈ యొక్క మూవీ 405 కోట్లను సాధించి మరో సంచలన విజయాన్ని నెలకొల్పడం విశేషం. ఇక తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులో ఉంటున్న నేపథ్యంలో ఈ యొక్క మూవీ కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ యొక్క మూవీ మాత్రం 500 కోట్ల భారీ బడ్జెట్తో దాటి సరికొత్త రికార్డునైతే నెలకొల్పనుందని చెప్పాలి.